డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ జాతీయ జెండాలను తమ నివాసాలపై జెండాను ఆవిష్కరించి దేశభక్తిని చాటుకోవాలని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పిలుపునిచ్చారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని హోలీక్రాస్ సెంటర్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ముందుగా గాంధీ విగ్రహం పూలమాల వేసి అనంతరం ర్యాలీని ప్రారంభించారు. ఆర్టీసీ బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఆకుతోట రమేష్, ఆది నారాయణ రెడ్డి, పచ్చ మాధవనాయుడు, ఏజీ కిషోర్, చిట్టెట్టి పెరుమాల్ వీరితో పాటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరియు పురోగతికి నన్ను ముందుకు చాచి నేను చెప్తున్నటువంటిది ప్రతిదీ కూడా మీరు ప్రతిజ్ఞ చేస్తారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.